హాయ్ అండి, నేను స్వప్న. ఈరోజు ఈ వీడియోలో మనం హోటల్ స్టైల్లో చికెన్ shervaని చాలా టేస్టీగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఇది బిర్యానీలో కానీ పరాటా, చపాతీ, బటర్ నాన్లోకి, లేదు అంటే మన ఇంటికి ఎప్పుడైనా ఎవరైనా సరే ఎక్కువ మంది గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా సింపుల్గా చేసేయొచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఒక కిలో చికెన్లో మిగిలిన చికెన్ అంతా కూడా ఫ్రై చేసేసుకొని ఒక పావు కిలో చికెన్ అంతా పక్కకు తీసేసుకోవాలండి. అది కూడా ఎలాంటి చికెన్ అంటే మనకి బోన్స్ ఉన్నటువంటిది, అలాగే స్కిన్ ఉన్నటువంటి చికెన్ తీసుకుంటే shervaకి మంచి రుచి ఉంటుందన్నమాట. చూసారు కదా, ఎక్కడ కూడా కండలు అనేది వేయలేదండి. నేను ఇలా బోన్ పీసెస్, స్కిన్ మాత్రమే తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా వాష్ చేసేసుకొని ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ కారపొడి వేసుకోవాలండి. అలాగే ఒక వన్ స్పూన్ ఫ్రెష్గా రుబ్బినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర తరుగును వేసేసుకొని అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ ఉప్పు, కారం, మసాలా ముక్కలకి బాగా పట్టే విధంగా కలిపేసుకొని ఒక ఇరవై నిమిషాల నుంచి అరగంట పాటు పక్కన ఉంచేసుకోవాలండి. ఈలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక పావించు ఎండు కొబ్బరిని సన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. అలాగే కొంచెం దాల్చిన చెక్క, అలాగే ఒక రెండు లవంగాలు, ఒక పది లేదా పన్నెండు కాజులు తీసుకోవాలండి. అలాగే ఒక ఇలాచిని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని సన్నని ముక్కలుగా తరిగి వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద బాగా పండిన టమోటోని కూడా సన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. ఒక ఏడు లేదా ఎనిమిది మిరియాలను వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్ చేసి పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ షాజీరా, అలాగే హోల్ బిర్యానీ మసాలా వేసేసుకోవాలి. అవి ఒక్క నిమిషం పాటు ఫ్రై అవ్వగానే ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని బాగా సన్నగా స్ట్రైట్ పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు మనకి బాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోగానే ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. దీన్నంతా కూడా బాగా లో ఫ్లేమ్లోనే బాగా కదుపుకొని మిక్స్ చేసేసుకోవాలండి. ఈ మసాలా అంతా కూడా ఇక్కడే బాగా వేగి ఇందులో నుంచి మనకి ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలన్నమాట. చూసారు కదా, మనము ఇలా మిక్స్ చేసుకుంటూ మధ్య మధ్యలో అడుగు పట్టకుండా ఉంటే మనకి త్వరగానే మనకి మసాలాలో నుంచి ఆయిల్ అనేది ఇలా పైకి వస్తూ ఉంటుంది. అప్పుడు ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే మీ స్పైసెస్కి తగ్గట్టుగా ఆల్రెడీ మనం చికెన్లో వేసుకున్నాం కది కదండి కారపొడి, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక half table spoon chicken masala వేసేసుకోవాలి. అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులో నుంచి కూడా మనకి ఆయిల్ అనేది బాగా పైకి రావాలండి. మసాలాలంతా కూడా బాగా వేగి ఈ ప్రాసెస్ చేస్తున్నప్పుడు మనం పక్కకు వెళ్లకుండా అక్కడే ఉండి జాగ్రత్తగా చేసుకుంటే మనకి అడుగు పట్టకుండా చక్కగా మసాలాలన్నీ కూడా వేగిపోతాయి. చూసారు కదా, ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయిపోయేటప్పుడు ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేసుకోవాలి. ఇలా చికెన్ వేసేసిన తర్వాత అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడా ముక్కలకి బాగా పట్టే విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్ పెట్టేసుకొని ఒక త్రీ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. త్రీ మినిట్స్ తర్వాత ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని చూస్తే చూసారు కదండి, చక్కగా మనకి చికెన్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అంతా కూడా ఒకసారి బాగా కదిపేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ వేసుకోవాలి. ఇందులోకి మనం పావు కిలో చికెన్ తీసుకున్నాం కదండి, పావు కిలో చికెన్కి వన్ లీటర్ వాటర్ అయితే వేసేసుకోవాలి. మీరు ఇంకా కొన్ని వాటర్ ఎక్కువైనా వేసుకోవచ్చు, కానీ తక్కువగా వేసుకోకూడదు. ఇలా ఎక్కువ వాటర్ వేసుకొని ఈ షేర్వాని బాగా మరగనీయాలన్నమాట. ఇందులోకి ఇప్పుడు కొద్దిగా సన్నగా తరిగినటువంటి కొత్తిమీర అలాగే పుదీనా తరుగును వేసేసుకొని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని సాల్ట్ అలాగే మనకి కారం సరిపోయిందో లేదో టేస్ట్ చెక్ చేసుకొని ప్లేట్ పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. చూసారు కదా, మనకి ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోకి పెట్టేసుకొని ఒకసారి అంతా కూడా మిక్స్ చేసేసుకోవాలండి. ఇక్కడ మనం తీసుకున్నటువంటి వన్ లీటర్ వాటర్ మనకి హాఫ్ క్వాంటిటీ వచ్చేంత వరకు కూడా ఉడికించేసుకోవాలండి. అది కూడా లో ఫ్లేమ్లోనే, ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ప్లేట్ పెట్టుకొని మధ్య మధ్యలో మనం కదుపుకుంటూ కూడా ఈ షేర్వాని మనం ప్రిపేర్ చేసుకోవాలి. మొత్తంగా మనకి ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాల టైం అయితే పడుతుందండి. దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని హ్యాపీగా మన పనులు ఏవైనా ఉంటే చూసేసుకోవచ్చు. చూసారు కదా, మనకు ఒక పదహైదు నిమిషాల తర్వాత sherva అనేది బాగా చిక్కబడి దగ్గరికి వచ్చేస్తుందండి. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చల్లారిన తర్వాత ఇంకొంచెం తిక్కుగా అవుతుంది. ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీరని వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక పది నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుంటే చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉందో sherva అనేది. ఇది మనకి బిర్యానీలో కానీ, కలర్ రైస్లో కానీ, చపాతీ, బటర్ నాన్, రోటీ, పరాటాలోకి చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో చూసినందుకు మీకు thank you.